Hi everyone, ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్లు చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ముంబై సైబర్ క్రైమ్ నుంచి ఫోన్ చేస్తున్నాము. మీ పేరు మీద ఫెడెక్స్ నుంచి ఒక కొరియర్ వచ్చింది, దాంట్లో నిషేధించబడిన డ్రగ్స్ ఉన్నాయి, మీ మీద NDPS case report అయింది, అర్జెంటుగా మీరు స్కైప్ కాల్లోకి రండి అని చెప్పేసి మిమ్మల్ని విపరీతంగా థ్రెటన్ చేసి కూర్చున్న చోట నుంచి కదలకుండా మిమ్మల్ని ఫిక్సప్ చేసి మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులన్నీ మీ ద్వారానే ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా కొలగొట్టేటటువంటి సైబర్ క్రైమ్ ఈ మధ్య ఎక్కువగా జరుగుతుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా మీకు సైబర్ క్రైమ్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్తే దయచేసి మీరు ఆ కాల్ని నమ్మాల్సిన అవసరం లేదు. ఆ నెంబర్ ఇమీడియట్గా నోట్ చేసుకొని మీ దగ్గర ఉన్నటువంటి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి. లేదా 1930 నెంబర్కైనా సరే మీరు ఇమీడియట్గా రిపోర్ట్ చేయటం మిమ్మల్ని ఎంత సేవ్ చేస్తుంది. మిమ్మల్ని థ్రెటన్ చేసి మాట్లాడొచ్చు, లేకపోతే ఓకే మీది కాకపోతే మీరు ఒకసారి ముంబై రండి క్లియర్ చేసుకోండి, లేకపోతే ఆన్లైన్లో క్లియర్ చేసుకోండి అని మీకు ఏదో అనుకూలంగా మాట్లాడుతున్నట్టుగా మాట్లాడి ఏదో విధంగా మీ దగ్గర నుంచి వాళ్ళు డబ్బులు కొల్లగొట్టడానికి ప్రయత్నం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి మీరందరూ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. పొరపాటును కూడా ఈ సైబర్ నేరగాళ్ల వలలో పడకండి, డబ్బులు పోగొట్టుకోకండి. Thank you very much.